హలో అండి, welcome back to Mintu and Chintu channel. అందరూ ఎలా ఉన్నారు? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. ఈరోజు ఉపయోగపడి మంచి చాలా చాలా మంచి వీడియో అండి అది. మా పిల్లలు చదవడం మానేస్తే ఏం చేయాలి? త్రీ టిప్స్ అయితే ఫాలో అవుతాను. మీరు కూడా ఇంకెందుకు ఆలస్యం, ఆ త్రీ టిప్స్ అయితే ఫాలో కావండి. అవేంటో మళ్ళీ చూసేద్దామా? ఓకే, టిప్ వన్, చిన్న టైమింగ్స్ అయితే మొదలు పెట్టాలండి. చిన్న టైమింగ్స్తో చదువు మొదలు పెట్టాలి. అంటే చాలాసేపు పిల్లలైతే కూర్చోరు ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్లో. సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తూ వాళ్ళకైతే కాన్సన్ట్రేషన్ పెరుగుతుందనమాట. ఒకేసారి టూ అవర్స్ కూర్చొని చదువు చదువు అంటే అసలు ఏ పిల్లలు చదవరు. సో టిప్ వన్ వచ్చేసి మనము కొద్దిగా టైం పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ చదువుకో అనేసి పిల్లలకి ఎంకరేజ్ చేసుకుంటూ ఉంటే ఫిఫ్టీన్ మినిట్స్తో తిరిగి నెక్స్ట్ రోజు ట్వంటీ మినిట్స్ అలా అలా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే కనుక పిల్లలు అలవాటు అయిపోతుంది అనమాట. వాళ్ళకి హ్యాబిట్ అనేసి వచ్చేస్తుంది. సో వాళ్ళే స్టార్ట్ చేసేస్తారు చదివేది. టిప్ వన్ బాగుందా? Tip two very very important అండి. పిల్లలతో చదువు చదువు అని చెప్పేసి మనం అస్సలు వాళ్ళ దగ్గర కూర్చోకుంటే వాళ్ళు అస్సలు చదవనే చదవరు. సో మనము యాజ్ అ పేరెంట్గా మొబైల్ ఫోన్స్, టీవీస్ ఆఫ్ చేసి వాళ్ళ దగ్గర కూర్చొని చదవమంటే చదువుతారు. బాగుందా? సో మనమైతే వాళ్ళ దగ్గర కూర్చొని చదివించడం చాలా చాలా మంచిది. వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటారు. మా అమ్మ పక్కనే కూర్చోంది కదా అనేసి వాళ్ళు కూడా చదవడం మొదలు పెట్టేస్తారు. థర్డ్ టిప్ ఏం లేదండి, చిన్న రివార్డ్ అయితే మనం పిల్లలకి ఇవ్వాలి. చిన్న చిన్న rewards. Twenty minutes half an hour కూర్చొని చదువుతూ ఉంటారు కదా, వాళ్ళ పక్కనే మనం కూర్చొనేసి వా వెరీ గుడ్, నువ్వెంత బాగా రాస్తున్నావు, హ్యాండ్ రైటింగ్ సూపర్గా ఉంది, ఇంకా ఇంప్రూవ్ చేసుకో కొద్దిగా అనేసి పాజిటివ్గా చెప్తూ మనం వాళ్ళకి రివార్డ్స్, ఒక చిన్న స్టార్ అలాంటిది, పెన్సిల్స్, కొత్త కొత్త పెన్సిల్స్, లేకపోతే పెన్ను, ఇక స్టారు, చిన్నపిల్లలకైతే స్టారు, స్మైలీ అలా ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో చదవడం మొదలు పెట్టేస్తారు. ఇక నెక్స్ట్ త్రీ టిప్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి కదా. త్రీ టిప్స్ కంప్లీట్ అయిపోయినాక మరొక టిప్ అయితే నేను చెప్పబోతున్నాను. అదైతే బోనస్ టిప్. బోనస్ టిప్ అంటే ఏం లేదండి, మనము హ్యాపీగా పిల్లలతో కూర్చొని చెప్తూ చ చదివిస్తూ ఉంటే వాళ్ళు కూడా హ్యాపీగా చదవడం నేర్చుకునేస్తారు. అంతే కదా. పిల్లలపైన ఎట్టి పరిస్థితుల్లోనూ అరవకూడదు. రాయలేదనుకో నిదానంగా చెప్పాలి, హ్యాపీగా స్మైలీ ఫేస్తో చెప్పాలి, అప్పుడు రాస్తారు. కోప్పడం అలా అంతా చేస్తూ ఉంటే అస్సలు వాళ్ళు కూర్చొని చదవనే చదవరు. సో చిన్న బోనస్ టిప్ కూడా చాలా సూపర్గా ఉంది కదా. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాళ్ళ దగ్గర కూర్చొని ఒక ఫ్రెండ్లా, ఓకే, ఒక టీచర్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే వాళ్ళపైన అరవకుండా వాళ్ళని నేర్చుకునడం మా అబ్బాయితో పాటిస్తూ, మళ్ళీ ట్యూషన్కి వస్తారు కదా, ఆ ట్యూషన్ పిల్లలకు కూడా ఇలానే చెప్తూ ఉంటాను. సో వాళ్ళైతే చదవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు ఇంట్రెస్ట్ చూపించకుండా ఉంటే ఈ three tips and plus bonus tip కూడా కంటిన్యూ చేయండి, ఫాలో కావండి. అప్పుడైతే మీ పిల్లలు కాన్సన్ట్రేషన్ అయితే పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.